ముఖ్యాంశాలు వివరాల్లోకి వెళ్తే, వికారాబాద్ లగచర్ల ఘటన రాజకీయ రంగు పులుముకుంటోంది. రైతులను రెచ్చగొట్టి అధికారులకు ఎదురు తిరిగేలా బీఆర్ఎస్ కుట్రకు పాల్పడిందని కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉండగా, సీఎం సొంత నియోజకవర్గంలో ప్రజల తిరుగుబాటును బీఆర్ఎస్కు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారని గులాబీ నేతలు విమర్శిస్తున్నారు. మరోవైపు బీజేపీ సైతం ఈ వ్యవహారంలో రైతుల పక్షాన పోరాడతామని ప్రకటించింది. ఇక ఈ కేసులో అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి కొడంగల్ కోర్టు 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించింది. వివరాలు చూద్దాం. వికారాబాద్ లగచర్ల ఘటన రాజకీయ ఎత్తుగడలకు వేదికగా మారుతోంది. ఫార్మాసిటీ ఏర్పాటు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు వచ్చిన అధికారులపై రైతులు తిరగబట్టడం వెనక కుట్రకోణం దాగుందని పోలీసు అధికారులు తెలపటం, బీఆర్ఎస్ నేతల ప్రమేయం ఉందని రాష్ట్ర మంత్రులు ప్రకటించడంతో అధికార ప్రతిపక్షాల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణల పర్వం కొనసాగుతోంది. అధికారం కోల్పోయామన్న అసహనంలో బీఆర్ఎస్ రైతులను రెచ్చగొట్టి కుట్రలకు పాల్పడుతోందని కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉండగా, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ప్రజల తిరుగుబాటును బీఆర్ఎస్కు ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారంటూ గులాబీ నేతలు విమర్శిస్తున్నారు. లగచర్లలో జరిగిన ఘటనపై డీఎస్పీ శ్రీనివాసరెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణను వేగవంతం చేశారు. ప్రధాన నిందితుడిగా భోగమోని సురేష్ పేరును చేర్చిన పోలీసులు సురేష్ సోదరుడితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. మరోవైపు నిందితుడితో పలుమార్లు ఫోన్ సంభాషణలు జరిపారన్న ఆరోపణలపై బీఆర్ఎస్ నేత కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అధికారం కోల్పోయామన్న అసహనంతోనే బీఆర్ఎస్ నేతలు రైతులను రెచ్చగొట్టి అధికారులకు ఎదురు తిరిగేలా చేస్తున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. ప్రజాభిప్రాయ సేకరణకు వెళ్లిన అధికారులతో దురుసుగా ప్రవర్తించడం అమానుషమని, ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించిన వారిపై చర్యలు తప్పవన్నారు. రైతులను రెచ్చగొట్టిన బీఆర్ఎస్ నేతలను వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇంకా దాడి జరిగిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మాట్లాడుతున్న ఆయన, మీ పోరాటానికి మా మద్దతు ఉంటుందని. ఇంకా మీరు ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, ఈయన అమెరికాలో చదువుకొని వచ్చిన వ్యక్తి సాక్షాత్ ఒక ఐఏఎస్ ఆఫీసరు జిల్లా మేజిస్ట్రేట్ మీదనే ఈ విధంగా చేస్తే ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. దాని మీద ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా సరే ఒక మాజీ ఎమ్మెల్యే 42 సార్లు మాట్లాడిండంట. కేటీఆర్తో మాట్లాడినట్టు ఫోన్ రికార్డు ఉంది. ఇంకా సమగ్రంగా విచారణ జరుగుతుంది కాబట్టి దాని మీద మొత్తం చెప్పు. ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎంత పెద్దోడు ఉన్నా లోపలికి పోవాల్సిందే. ఎందుకంటే కలెక్టర్కే భద్రత లేనప్పుడు సభ్య సమాజం ఈరోజు ఆఫీసర్లే కాదు అందరూ కూడా పరిశాన్ అవుతున్నారు.
వికారాబాద్ ఘటన వెనుక ఉన్నవారిని గుర్తించి నిందితులను మీడియా ముందు ప్రవేశపెడతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రైతుల పేరుతో కొందరు దౌర్జన్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. బుధవారం గాంధీ భవన్లో నిర్వహించిన మంత్రులతో ముఖాముఖి కార్యక్రమానికి హాజరైన మంత్రి వికారాబాద్ ఘటన కారకులను వదిలిపెట్టబోమన్నారు.
నిజంగా ప్రజల కష్టాలు తెలుసుకుంటాం, ప్రజలతో మమేకమవుతాం, ప్రజల కోసం ఉన్నదే ఇందిరమ్మ రాజ్యం. ఏదో ఒక ముసుగేసుకొని ముసుగు వెనక్కుండి అధికారులను ఏదైతే సామాన్య ప్రజల కోసం మంచి చేయాలని తాపత్రయపడే ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో ఉండి ఆ పింక్ కలర్ ముసుగేసుకొని ఆ ముసుగును అడ్డం పెట్టుకొని దౌర్జన్యానికి పాల్పడితే రైతులు అనే దానికి ఒక టైటిల్ ఇచ్చి రైతులు అనే పేరు ముందు పెట్టి ఆ ముసుగెనక ఎవరైతే నడుపుతున్నారో వారిని తప్పకుండా మీడియా ముందు అతి కొద్ది గంటల్లోనే.
లగచర్ల ఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ తీరును బీఆర్ఎస్ తీవ్రంగా ఖండించింది. పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ సీఎం రేవంత్ రెడ్డి చేతగాని పాలనకు నిదర్శనమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. తన సొంత నియోజకవర్గంలో ప్రజలు చేసిన తిరుగుబాటును బీఆర్ఎస్కు ఆపాదించే కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. కార్యకర్తలతో మాట్లాడినా కూడా ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు తిరగబడుతుంటే వారిని అణచివేసేందుకు లగచర్లలో అప్రజాస్వామిక చర్యలకు దిగారన్నారు.
9 నెలల నుంచి ప్రభుత్వానికి టైం లేదండి. ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గంలో కలెక్టర్ గారికి టైం దొరకలేదు, తిరుపతి రెడ్డికి టైం లేదు, ముఖ్యమంత్రికి టైం లేదు. ఏం చేస్తున్నారు అందరూ? ఒక జిల్లా కలెక్టర్ ఏమో దాడి జరగలేదంటాడు, దాడి ఏం కాలేదంటాడు, ఈయన దాడి జరిగిందంటాడు. కుట్ర ఎక్కడికి? అప్పుడు ఇంకా ఒక అడుగు ముందుకేసి చెప్తున్నాను నేను. మేము కూడా చూస్తున్నాం అసలు ఇది నిఘా వ్యవస్థ వైఫల్యం. కలెక్టర్ను మరి ఆయన గన్మెన్లు ఏడపోయినరు, పోలీసు వాళ్ళు ఏడపోయినరు, ఏమైనా జరిగితే వెంటనే ముందు ఆపాల్సిన వాళ్ళు ఎక్కడ పోయినరు? నేను ఒక్కడు కనబడలేదు. నరేందర్ రెడ్డి మా నాయకుడు, ఎస్. మరి సురేష్ భూమి పోతుంది, కొట్లాడా సురేష్? అడగద్దా? సురేష్ నన్ను వచ్చి కలిస్తే తప్ప, వాళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నేను, నాకు కాకపోతే ఇంకోని చెప్పుకుంటాడు. ఇక పెడితే పెడతాడు. ఐజీ గారు మా మీద కేసు పెడితే పెట్టమని నేను ఎందుకు వద్దంట? సురేష్ నన్ను వచ్చి కలిసుడే తప్పైతే నా మీద కూడా కేసు పెట్టమని నేను ఎందుకు వద్దంట? పెట్టుకో.
మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేశారు. పాలన గాలికి వదిలి అరెస్టులు, అక్రమ కేసులు, ముందస్తు నిర్బంధాల పేరుతో రాజకీయ కక్ష తీర్చుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం పచ్చని పొలాల్లో ఫార్మాసిటీ పేరిట చిచ్చు పెడుతోందని విమర్శించారు. అరెస్టులు, బెదిరింపులకు భయపడబోమని, ప్రజాక్షేత్రంలో నిలదీస్తూనే ఉంటామని హెచ్చరించారు. మరోవైపు బీజేపీ ఎంపీ డీకే అరుణ లగచర్ల పర్యటన ఉద్రిక్తతకు దారితీసింది. లగచర్ల వెళ్తూ ఉండగా పూడూరు మండలం మన్నెగూడ వద్ద పోలీసులు డీకే అరుణను అడ్డుకున్నారు. ఆమె కాన్వాయ్ ముందుకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఎంపీ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ను కలిసేందుకు వెళ్తుంటే అడ్డుకోవటం ఏంటని పోలీసులపై మండిపడ్డారు. దీంతో అక్కడి నుంచే వికారాబాద్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. కలెక్టర్ ఆదేశాలతో డీకే అరుణ ముందుకు వెళ్లేందుకు అనుమతించారు. అనంతరం కలెక్టరేట్కు చేరుకుని లగచర్లలో అధికారులపై దాడి ఘటన గురించి కలెక్టర్తో మాట్లాడారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు.